నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మురళీకృష్ణ శర్మ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
సో యాక్చువల్గా నిన్న నైట్ నుంచి సింగర్ కల్పన గారు అయితే మాత్రం ఆత్మహత్య ప్రయత్నానికి పాల్పడారని పలు మీడియా ఛానల్ రావడం జరిగింది. సో ఈరోజు ఉదయం దాకా కూడా అదే కంటిన్యూ అవుతూ వచ్చింది. బట్ దానికి వాళ్ళ కూతురు వచ్చేసరికి బ్రేక్ వేసింది. సో మా అమ్మ ఆత్మహత్య ప్రయత్నానికి అయితే పాల్పడలేదు, కేవలం మెడిసిన్ అనేది ఓవర్ డోస్ అయ్యి సో ఆమె కొంచెం నీరసంగా పాల్పడి సో నిద్ర అంటే కదలలేని పరిస్థితిలో ఉంది కాబట్టి సో దీన్ని మీడియా వాళ్ళు ఇలా చిత్రీకరించొద్దు అన్నట్టుగా అయితే వాళ్ళ కూతురు చెప్తుంది. సో అసలు ఏంటి సార్ ఆ స్టోరీ ఏంటి?
ఇది చాలా గమనించాల్సిన విషయం అండి. ఈ సింగర్స్ అనే వాళ్ళందరికీ ఏదైనా శాపం ఉందేమో అని అనిపిస్తుంది.
అవునా, దేనికండి?
మీరు గమనిస్తే మధుప్రియ గారు, కౌశల్య గారు, సునీత గారు, ఇప్పుడు కల్పన గారి గురించి చెప్తున్నాం, నోయల్ గారు, హేమచంద్ర గారు, శ్రావణ భార్గవి గారు, ఇట్లా మనం గమనిస్తూ పోతుంటే దాదాపు అందరు సింగర్స్ కూడా తమ భర్తలతో తమ భార్యతో గొడవలు పడటం, విడాకులు తీసుకోవటం, ఇది ఒక కామన్ పాయింట్ కనిపిస్తుంది అందరిలో కూడా. గమనించండి ఒకసారి.
అవును.
రీసెంట్గా తమిళనాడులో కనుక చూస్తే ఒక చిన్మయ అనేటువంటి ఆమె ఒక మ్యూజిక్ డైరెక్టర్ మీద ఒక కేసు వేయటం జరిగింది. సో ఈ సింగర్స్ అనే వాళ్ళందరూ కూడా కామన్ పాయింట్, వీళ్ళందరూ కూడా వీళ్ళ కుటుంబాలతో మంచి రిలేషన్ ఉండవు, వీళ్ళకి భర్తలతో విభేదాలు రావటం, గొడవలు రావటం, విడిపోవటం, కొంతమంది మళ్ళీ సెకండ్ మ్యారేజ్లు చేసుకోవటం, ఈ విధంగా కనిపిస్తున్నది. మనం చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం. ఇప్పుడేమో సూసైడ్ అటెంప్ట్ చేసింది నా కల్పన గారు. దీని గురించి మనం చాలా జాగ్రత్తగా గమనించాలి, ఎందుకంటే ఇది ఒక సామాజిక సమస్యలాగా అయిపోయింది.
అవును.
ఎందుకంటే ఇప్పుడు సింగర్స్ అనేటువంటి ఫీల్డ్లోకి చాలామంది వస్తున్నారు, దాదాపు అందరూ ఇదే సమస్యను ఎదుర్కొంటున్నారు. వీళ్ళు ఇలా ఎందుకు ఎదుర్కొంటున్నారు, వీళ్ళకి ఫ్యామిలీ లైఫ్ ఎందుకు స్పాయిల్ అయిపోతున్నది అనేది మనం ఒకసారి గమనించాలి. ఇప్పుడు ఈవిడ గురించి చెప్తే, ఈమె తమిళనాడులో ఒక అత్యంత సాంప్రదాయమైన బ్రాహ్మణ కుటుంబానికి చెందినటువంటి ఆమె.
ఓకే.
ఈమె వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో సాంప్రదాయమైనటువంటి వాళ్ళు గొప్ప కళారంగానికి సామవేదంలో ఎక్స్పర్ట్స్ వాళ్ళు. సో చక్కటి గొంతుతోటి మంచిగా పాట పాడుతూ భగవన్నామ స్మరణ కూడా చేసేటువంటి వాళ్ళు. క్రమంగా కూడా వీళ్ళు తర్వాత చిన్న మార్పులను బట్టి కూడా సినిమా రంగంలో పాటలు పాడటం అలా చేశారు. అంతేకాకుండా వీళ్ళ నాన్నగారు కూడా ఆయన చక్కగా మంచి ఆర్టిస్టు, చక్కగా నటించేవాళ్ళు. కానీ ఆయన శివాజీ గణేశన్ లాగా నటిస్తారు అనే ఉద్దేశంతో ఆయన పైకి రాకుండా తొక్కేశారు. తమిళనాడులో ఆయన పైకి రానివ్వలే, తొక్కేయడం జరిగింది. తొక్కేసినప్పటికి కూడా ఆయన ఇక ఏవో చిన్న చిన్నవి చేసుకుంటూ బయట ఏవో ప్రోగ్రాములు చేసుకుంటూ ఈ యొక్క రాజకీయాలకి, సినిమా రాజకీయాలకి బలైన వ్యక్తి వీళ్ళ నాన్న.
ఓకే.
సో వాళ్ళు ఇక మరి చేసేదేం లేక బయట ఒక ట్రూప్ లాగా ఏర్పాటు చేసుకుని బయట కార్యక్రమాలు ప్రోగ్రాంలు ఇచ్చుకుంటూ అలా తమ కుటుంబాన్ని పోషించుకునేవాళ్ళు. కానీ ఎంత చేసినా సరే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు. ఎందుకంటే ఆయన సినిమా ఫీల్డ్లో పైకి రాకుండా అనగదొక్కేశారు. ఎందుకంటే పోటీ,
ఎవరికేం అవసరం?
ఆయన శివాజీ గణేష్ లాగా నటిస్తాడు. సో శివాజీ గణేష్ అంటే ప్రముఖ వాళ్ళు కూడా ఇతను పైకి వస్తే మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అనే ఉద్దేశంతో ఇతన్ని తొక్కేశారు. సినిమా ఫీల్డ్లో పైకి రానివ్వలేదు. ఇది వాస్తవానికి జరిగింది. అవకాశాలు ఏమైనా వస్తే అవకాశాలు ఇవ్వకుండా చేయటం ఆ విధంగా చేశారు. ఇంకా మరో అవకాశం ఇంకేం చేయలేక సింగర్ సైడ్ ట్రై చేశాడు. సింగర్ సైడ్ మ్యూజిక్ కంపోజ్ చేయటం అటు రంగంలో ట్రై చేశాడు. చేసినా కూడా సరైనటువంటి అవకాశాలు కూడా ఆయనకు రాలేదు. ఇంత పేదరికం కూడా అనుభవిస్తుంటే మరి చిల్డ్రను, ఇప్పుడు ఈ కల్పన అనేటటువంటి చిన్న పాపగా ఉన్నప్పుడే ఇంకా ఆమెను కూడా సినిమా ఫీల్డ్లో తీసుకొచ్చేసారు. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు తట్టుకోలేకనే. ఆమె 3 సంవత్సరాల వయసు ఉన్నప్పుడే చాలా చైల్డ్ ఆర్టిస్ట్గా తీసుకొచ్చేసి ఈ యొక్క సినిమాలో నటించడం ప్రారంభించారు. మెల్లగా కూడా వరుసగా అవకాశాలు వచ్చినాయి వాళ్ళకి. ఈ విధంగా వాళ్ళకి కొంచెం ఆర్థికంగా కొంత బలపడ్డారు అనమాట. కానీ ఆమె దాదాపు 30 సినిమాల వరకు యాక్ట్ చేశారు చైల్డ్ ఆర్టిస్ట్గా. చేసిన తర్వాత కొంచెం ఒక వయసు వచ్చినంతవరకు చేసిన తర్వాత ఆమె ఇప్పుడు కమలాసన్ లాంటి వాళ్ళు ఇంకా కొంతమంది కూడా చైల్డ్ ఆర్టిస్ట్ని కూడా దగ్గర తీసుకోవటం, వివిధ రకమైన touchings, bad touchings, good touchings ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఒక వయసు దాటిన తర్వాత ఆమె ఇమలేకపోయారు. వెంటనే తన తల్లిదండ్రులు చెప్పడం జరిగింది, ఇది నా వల్ల కాదు, చాలా ఇబ్బందిగా ఉంది అనేటువంటి. ఇక వాళ్ళు ఇక మరేం చేయలేక ఆమెని నటన నుంచి కూడా బయట తీసుకొచ్చేసి పూర్తిగా సంగీతం సైడు ఆమెని దారి మళ్లించారు. అంటే ఒక సింగర్గా ఆమెను దారి మళ్లించారు. అప్పటి నుంచి కూడా ఆమె చక్కగా కూడా పాటలు పాడుతుండేది. మెల్లగా కూడా అవకాశాలు వచ్చినాయి. కానీ అక్కడ కూడా ఈమె అణగదొక్కాలనే ప్రయత్నం జరిగింది. ఒక సినిమా ఫీల్డ్లో ఉండే రాజకీయాలన్నీ కూడా ఈమె జీవితంలో మనం స్పష్టంగా చూడొచ్చు. వాళ్ళందరూ మంచిగా పాటలు పాడుతూ ఈమెకేమో చాలా పెద్ద చరణం ఉండేటువంటి పాటలు ఈమెకి ఇచ్చేవాళ్ళు. మిగతా వాళ్ళకేమో చిన్న చిన్న లైన్స్ ఉండేవి ఇస్తే ఈమెకేమో పెద్ద చరణాలు, చాలా లైన్స్ ఉండే చరణాలు.
ఈమెకిచ్చి, అంటే ఇబ్బంది కదా పాడటం, అంత కష్టపెట్టినప్పటికి కూడా ఆమె అంత పెద్ద చరణాలు ఉన్న పాటలు కూడా చాలా ఈజీగా పాడేసేవాళ్ళట ఆమె. ఆమెను చూసి అందరూ ఆశ్చర్యపోయేవాళ్ళు, నిజంగా టాలెంటెడ్ ఆమె, వేరే వాళ్ళు పాడలేరు అట్లా. ఇక చివరికి ఈమె టాలెంట్ని చూసి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం వాళ్ళందరూ కూడా ఎంతో ఎంకరేజ్ చేశారు ఆమెకి. ఈమెకి ఒక రాక్షసి అనే పేరు పెట్టేశారు. ఈమె రాక్షసి రాక్షసి అని పిలిచేవాళ్ళట. ముద్దు పేరు అది, చెడు ఉద్దేశం కాదు, ముద్దు పేరు, నిక్ నేమ్. సో ఈ పేరు ఏంటంటే సినిమా ఫీల్డ్లో రాక్షసి. రాక్షసి అనే పేరుతో ఈమె పిలిచేవాళ్ళు. ఈమె చాలా వాటిలో కూడా ఇంక నటిస్తూ, మధ్యలో నటన కూడా ఆపేసినప్పుడు అవకాశాలు వచ్చినా అప్పుడప్పుడు చేస్తున్నప్పటికి కూడా ఫుల్ టైం మటుకు ఇక సింగర్గా అయింది. వాళ్ళ చెల్లెలు కూడా, ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ అమ్మగారు అందరూ సింగర్సే. అందరూ కూడా పాటలు పాడుతూ తమ జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. మళ్ళీ ఒక ఇల్లు కొనుక్కున్నారు. ఈ విధంగా వాళ్ళ జీవితం గడుపుతూ ఉన్నారు. ఈ సమయంలో ఏంటంటే ఇక్కడ మతం అనేటువంటిది కూడా ఇంటర్ఫియర్ అయింది ఈమె జీవితంలో. ఆమె జీవితంలో చెప్పింది, తన చిన్నతనంలో వాళ్ళ ఇంటి దగ్గర ఒక ఈ కాలేజీ ఉండేదండి. కాలేజీ, చర్చి, ఈ ఇంగ్లీష్ చర్చ్ ఉంటుంది కదా, చర్చి స్కూల్స్, అందులో చదివింది ఆమె.
ఓకే.
చదవటం వల్ల ఆవిడ ప్రభావం ఈవిడ మీద ఎక్కువగా ఉంది. ఆ సందర్భంలో ఈవిడికి ఒకసారి హెల్త్ బాగాలేకపోతే చాలా సమస్య అయితే అక్కడ వాళ్ళు కొంతమంది వచ్చేసి ఆమెకి ఏవో ప్రేయర్లు చేశారట. అప్పుడు తగ్గిందట ఆమెకి. ఇలా ఏదో కొన్ని కూడా ఆమె చెప్పడం జరిగింది స్వయంగా. సో ఈ విధంగా బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినప్పటికి కూడా ఈ ఇతర మత ప్రభావం కూడా ఆవిడ మీద కొంచెం ఉంది. ఈ విధంగా కూడా ఆమె జయలలిత గారితో కలిసి కూడా ఒక ఇంటర్వ్యూలు చెప్పడం జరిగింది. జయలలిత గారు కూడా తర్వాత మతం మారారు. అప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఇవన్నీ చెప్పడం జరిగింది. ఆమె బాత్రూంలో కూర్చొని బైబిల్ చదివేదట, ఈ కల్పన అనేటువంటి ఆమె.
ఓకే.
వాళ్ళ ఇంట్లో తీవ్రంగా వ్యతిరేకించారు ఇదంతా. సో ఇటువంటి ప్రభావం కూడా ఆమె మీద చిన్నప్పటి నుంచి కూడా ఉంది. సో క్రమంగా కూడా ఆవిడ పెరిగి పెద్ద అయినప్పుడు ఇక ఇంట్లో వాళ్ళు ఏం చేశారంటే, ఇలా కాదు వీడికి పెళ్లి చేయాలి అని చెప్పేసి మంచి సాంప్రదాయమైన కుటుంబంలో చూసి పెళ్లి చేశారు.
ఓకే.
ఆవిడకి ఒక మంచి పాప పుట్టింది. కానీ ఈ గొడవ అనేటువంటిది వాళ్ళ ఇంట్లో కంటిన్యూ అవుతూనే ఉంది. ఎందుకంటే అతనేమో సాంప్రదాయమైన కుటుంబం వాడు, ఈమెమో డిఫరెంట్ ఉంది. ఈమె ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది, అతను చాలా మంచివాడు, భర్త, మొదటి భర్త చాలా మంచివాడని, చాలా మంచిగా చూసుకునేవాడు అని చెప్తుంది. కానీ ఈమె అతనితో విడిపోవాలని నిర్ణయించుకుంది. అంటే ఇక్కడ ఎవరు తప్పు? ఈవిడదే తప్పు. ఈమె చెప్పడం ఏంటంటే రోజు గొడవలు పట్టం కంటే విడిపోతే మంచిది కదా అని ఆమె నిర్ణయం తీసుకుందండి.
ఇప్పుడు తన భర్త సాఫ్ట్వేర్ ఇంజనీరు, మంచి సాంప్రదాయంగా ఉండేవాడు, తనని బాగా చూసుకునేవాడంట, ఎటువంటి ఇబ్బంది పెట్టేవాడు. కానీ ఇంత మంచిగా ఉన్నప్పుడు చక్కగా ఉండొచ్చు కదా. మరి ఈమె చెప్పేది ఏంటంటే, ఈ సింగింగ్ కెరీర్ వల్ల మా మధ్య కొన్ని వేరే టాపిక్స్ మీద గొడవలు వచ్చినాయి, ఆయన అయితే చాలా మంచివాడని చెప్పడం జరిగింది. ఈ విధంగా భర్త నుంచి కూడా విడిపోయింది. మరి మన చట్ట ప్రకారం చూస్తే మరి భర్త నుంచి విడిపోతే భరణం రావాలి కదా, కానీ ఆమె నేను తర్వాత చాలా ఇబ్బంది పడ్డాను ఆర్థికంగా అని చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే ఏదో సంథింగ్ మిస్టేక్ ఉంది. ఇప్పుడు భర్త నుంచి విడిపోతే భరణం రావాలి కదా, మరి ఆ పాప పెరిగిన పెద్ద అయ్యేంత వరకు ఇతను భరణం చెల్లించాలి, నెలల కొంత అమౌంట్ ఉంటుంది, ఇదంతా చేయాలి కదా. మరి అదంతా ఏమి ఆమె దాంట్లో కనిపించట్లేదు. ఆమె ఆర్థికంగా చాలా ఇబ్బంది పడ్డాను, ఇక ఏం చేయాలో అర్థం కాక సూసైడ్ చేసుకోవాలని ప్రయత్నం చేశానని చెప్పింది అనమాట. ఆ సమయంలో ఈవిడకి చిత్ర గారు అనేటువంటి ఆమె కూడా ఒక సింగరు, ఈమె లైఫ్ను టర్న్ చేసేసింది. ఎలా టర్న్ చేసిందంటే ఆమె చెప్పిందంట, కేరళలో ఒక మంచి ఒక పాటలది ఉంది, అందులో కానీ పార్టిసిపేట్ చేస్తే గెలిస్తే కనుక ₹1 కోటి విలువ చేసే విల్లా వస్తుంది, పార్టిసిపేట్ చేయని చెప్పిందండి. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే ఆ షోనే ఒక ఏదో మతలబున్న షో అనిపిస్తుంది. ఎందుకంటే నిజంగా ₹1 కోటి విల్లా వచ్చేది అయితే చిత్రగారు పార్టిసిపేట్ చేసి ఆమె గెలుచుకోవచ్చు కదా, ఈవిడ ఇవ్వటం ఏమిటి?
అవును.
జాగ్రత్తగా గమనించాలి. లేదంటే ఒక సినిమా ఉంది, గజని అని ఒక సినిమా ఉంది, అందులో అతను ఏం చేస్తాడంటే హీరో ఏదో రకంగా ఆ ఫ్లాట్ని హీరోయిన్కి అప్పచేయండి అని వేరే మనిషి ద్వారా ప్రైజ్ ద్వారా వచ్చినట్టు ఇప్పిస్తాడు.
అవును.
అదేవిధంగా ఈమెకి ఎవరైనా ఇప్పించి ఉండొచ్చు. ఈమె ఆ షోలో పార్టిసిపేట్ చేసి అందులో విచిత్రం ఏంటంటే ఆమెకు మలయాళం ఏమి రాదు, అసలు మలయాళం జీరో ఆ టైంలో. మలయాళంలో అసలు ఏమి రానటువంటి ఆమె వెళ్ళి కేరళకి వెళ్ళి మలయాళంలో పాటలు పాడి నెంబర్ 1 వచ్చిందండి ఆమె. ఎలా వస్తుంది? ఇవన్నీ కూడా గమనిస్తుంటే మనకి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంటాయి.
అవును.
ఈమె జీవితమే ఒక చాలా చాలా ట్విస్టులు ఉన్నాయి ఈమె జీవితంలో. ఆమె మలయాళం రానామె వెళ్ళి మలయాళంలో పాటలు పాడి వాళ్ళందరినీ ఓడిచ్చేసేసి ఈమె నెంబర్ 1 అయిపోయి ₹1 కోటి చేసే విల్లాని గెలుచుకుంది. గెలుచుకున్నప్పటి నుంచి ఆమె ఆర్థికంగా బలపడింది. ఇటువంటి పరిస్థితుల్లో ఏంటంటే ఇక మళ్ళీ వచ్చేసి మళ్ళీ సింగర్గా కూడా ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేసింది. ఆమెకు మెయిన్ ఆ సమయంలో ఏంటంటే ఈ మన ఆంధ్రప్రదేశ్ అనేది ఆమెకి ఒక చాలా ఆశాజనకంగా కనిపించింది. తెలుగు పాటలు ఇక్కడ ఎక్కువ అవకాశాలు రావడం ప్రారంభించింది. వెంటనే కూడా ఆమె తెలుగు ఫీల్డ్లోకి వచ్చేసి ఇక్కడ పాటలు పాడటం మళ్ళీ కూడా స్టార్ట్ చేసి చాలా పాటలు మంచి సూపర్ డూపర్ హిట్స్ పాటలు పాడటం జరిగింది. దాంతోపాటు మెల్లగా కూడా టీవీ షోస్లో వీటిలో కూడా అవకాశం వచ్చినాయి. వీటన్నిటిలో కూడా ఆమె చేయటం జరుగుతున్నది.
మరి ఈ సందర్భంలో ఏం చేసిందంటే ఆమె ఎక్కువ తిరుగుతుంది కదా, పాటలు అంటే ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్ళాలి, స్టూడియోలకు వెళ్ళాలి. అప్పుడు ఏమైందంటే ఆమె కూతురుని ఇక ఆమె ఏం చేయాలో అర్థం కాక ఆమె ఇంట్లో వాళ్ళతో బాగా గొడవ పడింది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎవరికి అంత మంచి సాంప్రదాయమైన దాన్ని చూస్తే విడిపోవటం ఏమిటి, ఈమె కొంచెం తిక్కలాగా ఉన్నట్టుంది. ఎందుకంటే ఎవరు విడిపోరు కదా, అంత మంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, లైఫ్ సెట్, మంచి వ్యక్తి, ఈమె చెప్తున్నది మంచి వ్యక్తి అని. తనను వేరే ఎటువంటి తిట్టడం కానీ కొట్టడం కానీ ఏం చేయలేదు, మంచిగా చూసుకున్నాడు, స్వభావం మంచిది. మరి గొడవ పెట్టుకోవడం అంటే వేరే విషయంలో బహుశా ఈమె పాటలు పాడటం కానీ వేరే రంగంలో ఏమైనా అయి ఉండొచ్చు గొడవలు. మరి ఆ కూతుర్ని ఏం చేసిందంటే ఆమెకు చెల్లెలు ఉంది కదా, చెల్లెలు వాళ్ళ ఇంట్లో పెట్టింది.
కేరళలో.
మద్రాసులోనే ఉండేది. వాళ్ళ చెల్లెల దగ్గర ఈమె పెట్టేసింది. చెల్లెలకి అప్పుడు పెళ్ళయింది. పెడితే ఏమైందంటే ఈమె తిరుగుతూ ఉంటే కొంతకాలానికి ఆమె చెల్లెల దగ్గర నుంచి కొన్ని భయంకరమైన విషయాలు కూడా తెలుసుకుంది. వీళ్ళ కూతురు ఏం చెప్పిందంటే వాళ్ళ బావ, చెల్లెల హస్బెండ్ ఎవరైతే ఉన్నాడో అతను ఈమెని చాలా మానసికంగా శారీరకంగా బాధించాడంట, చైల్డ్ అబ్యూజ్మెంట్ అని తెలిసినప్పటికీ ఈమె ఇంకా ఇదేంటి చాలా ఆశ్చర్యపోయి ఇలా జరిగింది అని చెప్పి వెంటనే వాళ్ళ మీద కేసు పెట్టేసింది, చెల్లెలి భర్త మీద కేసు పెట్టి కోర్టులో కేసు అంతా పోలీస్ కేసు ఫైల్ చేసింది. అది కొంతకాలం నడిచేటప్పుడు ఇంకా చెల్లెలు భయపడిపోయి ఇక మా ఆయన మీద కేసు వద్దు దయచేసి కాపాడు. ఇక్కడ ఇదంతా కూడా గమనిస్తే ఆమె ఎందుకు అయ్యారు అనేటువంటి కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇది ఒక మత విశ్వాసానికి సంబంధించినటువంటి విషయం అనేది వస్తుందన్నమాట. ఈమె ఎప్పుడైతే సింగర్గా వచ్చిందో ఆమె కంప్లీట్గా కూడా క్రిస్టియన్స్గా మారిపోయింది.
అంటే ఏమన్నానంటే ఇప్పుడు వాళ్ళ కూతురు వచ్చి మా అమ్మ ఆత్మహత్య కూడా చేసుకోలేదు, నిద్రపోయేటప్పుడు ఆమె ఎప్పుడు కూడా స్లీపింగ్ టాబ్లెట్ వేసుకున్నాను.
అదేనండి, కాదు కాదు, కారణాలు ఉన్నాయి. ఆమె కంప్లీట్గా కూడా క్రిస్టియన్ మతంలోకి మారిపోయింది. మారిపోయినప్పటికి కూడా ఆమె బ్రహ్మాండంగా హిందూ పాటలన్నీ కూడా పాడుతూ ఉండేది. తర్వాత ఏమైందంటే ఇక భర్త లేడు, మెల్లగా కూడా ఒక పాస్టర్ అనేటువంటి ఆయన్ని ఈమె కలిసింది. ఈ యొక్క పాస్టర్కి ఈమెకి కూడా ఒక అనుబంధం ఏర్పడింది. ఆమె తను ద్వితీయ వివాహం చేసుకున్నానని చెప్తుంది. అతను నిజంగా ద్వితీయ వివాహం చేసుకుందా లేదా అనేది కరెక్ట్ తెలియదు. ఎందుకంటే అతనికి ఆల్రెడీ వేరే పెళ్ళి అయిందా, అతనికి కూడా ద్వితీయ వివాహమా అనేది తెలియదు ఎవరికి. ఈమె చెప్తున్నది రెండో పెళ్లి చేసుకుని రెండో భర్త, మరి ఎక్కడ చేసుకున్నావు ఇన్ఫర్మేషన్ అయితే ఏమీ లేవు. అలాగే అతనికి కూడా, అతనికి ఆల్రెడీ వేరే పెళ్ళి అయిందా, వేరే ఏమైనా పెళ్ళం ఉందా, ఈమె రెండో పెళ్ళమా రెండో పెళ్ళ, ఇవన్నీ కూడా క్లారిటీ ఎక్కడ లేవు వీళ్ళ ఇన్ఫర్మేషన్లో. ఈమె ఆ విధంగా క్లెయిమ్ చేసుకుంది, నేను రెండో పెళ్లి చేసుకుని రెండో భర్త అని చెప్పేసి. మెల్లగా ఏంటంటే ఈమె ట్రాప్ చేయబడింది, ఆ విధంగా వేరే మతంలో ట్రాప్ చేయబడింది. ట్రాప్ చేయబడి ఏంటంటే వాళ్ళు మెల్లగా వీళ్ళ తర్వాత ఇంకో ఇద్దరు పిల్లలు పుట్టారు వీళ్ళ మేమకి అని కూడా చెప్పడం జరుగుతుంది. ఈమె ఏంటంటే మళ్ళీ బిగ్ బాస్లోకి రావటం. ఈ సందర్భాలు ఏంటంటే ఒక ప్రముఖ హీరోతో ఈమెకు ఒక రిలేషన్ ఉంది, ఒక క్లోజ్ అనుబంధం.
ఎవరా హీరో?
ఆ పేరు చెప్పడం త్వరలో తెలుస్తుంది. ఒక ప్రముఖ హీరోతో ఈమెకు ఒక మంచి అనుబంధం ఏర్పడుతుంది బిగ్ బాస్ సందర్భంగా అనేటువంటిది కూడా ఉంది. సో ఇవన్నీ కూడా ఈ ప్రైమరీ డేటా ద్వారా తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవి. సో ఇక్కడ ఏమైందంటే ఈమె వీళ్ళ వాళ్ళతో నివసిస్తుంది. ఆమె కూతురేమో కేరళకి వెళ్ళిపోయింది, వీళ్ళకి ఆల్రెడీ అక్కడ సొంత ఫ్లాట్ ఉంది, అక్కడికి వెళ్ళిపోయింది. ఈ రెండో భర్త అనేటువంటి ఆయన ఒక పాస్టర్ కమ్ బిజినెస్ మ్యాన్. అతను రెండో భర్త అని చెప్పబడిన వ్యక్తి. ఆయన రెండో భర్త అవునో కాదో తెలియదు, రెండో భర్త అని చెప్తున్నారు అంతే. ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు పెళ్ళయింది అవన్నీ తెలియదు, ఇన్ఫర్మేషన్ లేదు. అతను ఏం చేశారంటే ఈమెను హెరాస్మెంట్ చేయడం స్టార్ట్ చేశాడు విపరీతంగా. ఈమె హైదరాబాద్లోనే ఉంటుంది, నిజాంపేటలో. ఈమెను బాగా హెరాస్మెంట్ చేయటం, ఇబ్బంది చేయటం, మానసికంగా శారీరకంగా వేధించడం ఇవన్నీ కూడా స్టార్ట్ చేశాడు. కూతురేమో ఈమె దగ్గర రావట్లేదు, ఆమె వేరే వెళ్ళిపోయింది, కేరళ దగ్గరే ఉంటుంది. సో ఇక్కడ జరిగింది ఏంటంటే శివరాత్రి రోజున వాళ్ళిద్దరికి పెద్ద గొడవ అయింది, ఆమెకే ఆమె భర్తకి.
మీకు ఎట్లా తెలుసు?
ఎందుకు గొడవ అయిందంటే
మీకు ఎట్లా తెలుసు అంటున్నా?
తర్వాత అతను వెళ్ళిపోయాడు, గొడవ తర్వాత వెళ్ళిపోయాడు అతను. ఇన్ఫర్మేషన్ వీటి ద్వారానే, ఈ యొక్క సాధనాల ద్వారానే తెలుసు. ఎట్లాగంటే ఈమె శివరాత్రి రోజు ఒక ప్రముఖ శివుడికి సంబంధించినటువంటి కార్యక్రమంలో ఈమె ఒక సింగర్గా పెద్ద ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసింది ఈమె. ఇది వాళ్ళ ఇంట్లో ఇష్టం లేదు, ఎందుకంటే వాళ్ళు పాస్టర్స్ అనేవాళ్ళు. ఇక్కడ మతరంగు వచ్చేసింది. గొడవ ఏంటంటే ఇది కూడా ఒక గొడవే. వాళ్ళు క్రిస్టియన్ చెందినటువంటి వాళ్ళు, ఈమెమో శివుడి ప్రోగ్రామ్ చేయాల్సి వచ్చింది. సో ఆ ప్రోగ్రామ్ బ్రహ్మాండంగా చేసిందండి. చేసేటప్పటికి ఇంట్లో క్లాషెస్ వచ్చేసింది. ఎందుకంటే నువ్వు అది చేయడానికి వీల్లేదు. మరి ఆమె ఒరిజినల్ క్రిస్టియన్స్గానే ఉంది, కన్వర్ట్ అయిపోయింది కదా. కానీ ఆమె ఏంటంటే నేను సింగర్ని, శివుడికి సంబంధించి చాలా బాగా పాటలు పాడుతాను. సో శివరాత్రి రోజు పాట ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగా క్లాసెస్ వచ్చినాయి ఇంట్లో. వచ్చేసి అతను ఇంక నీ దగ్గర ఉండని చెప్పేసి ఈమెను బాధ పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. ఆ భర్త వెళ్ళిపోయాడు. అప్పటిదాకా ఉన్నటువంటి అతను 2 days back Shivaratri తర్వాత వెళ్ళిపోయాడు అతను. వెళ్ళిపోయాడు. తర్వాత ఆమె కూతురికి కూడా ఈమె ఫోన్ చేయడం జరిగింది. వాళ్ళ కూతురు కూడా ఏంటంటే రిజెక్ట్ చేసింది ఈమె దగ్గర రావడానికి. ఈ మానసిక ఈ మనుషుల మధ్య ఉండేటువంటి బంధాలు ఏ విధంగా అవుతున్నాయటువంటి దానికి ఇది లైవ్ ఎగ్జాంపుల్. ఇది ఓన్లీ ఒక పర్టికులర్ మహిళ గురించి కాదు, మన భారతదేశంలో బంధాలు ఎలా అవుతున్నాయి, హ్యూమన్ రిలేషన్స్ అనే దానికి ఇది లైవ్ ఎగ్జాంపుల్ ఇది.
ఓకే.
ఆమె కూతురేమో కేరళకి వెళ్ళి నేను రాను నీ దగ్గరికి. ఒక కూతురు తన తల్లి దగ్గరికి రానంటుందంటే అంతకు మించిన బాధ ఇంకేముంటుంది? ఈమె ఇంత కష్టపడుతుంది ఎవరి కోసం? తన లైఫ్ ఎంజాయ్మెంట్ చేసుకోవడం కాదు కదా. తను గబుక్కుని మింగేసి చచ్చిపోతే అయిపోతుంది. అట్లాగా తన కూతురు కోసమే కదా ఇన్ని సంవత్సరాల నుంచి ఆమె కష్టపడేది, పగలు రాత్రి కష్టపడి షోలు చేసి రకరకాల కష్టపడి ఎవరి కోసం? కూతురు కోసమే కదా. కూతురేమో నేను రాను నీ దగ్గరికి, నేను కేరళలోనే ఉంటాను. మరి ఆమె అక్కడే ఉన్నాను ఎందుకంటున్నది? ఆవిడకి అక్కడేమో లవ్ స్టోరీ ఉందా, వాళ్ళ ఆమెకేమైనా ప్రేమ వ్యవహారం ఉందా అనేది తెలియదు. ఆమెకేమైనా అక్కడ ప్రేమ వ్యవహారం ఉందా కూతురికి? ప్రేమ వ్యవహారం ఉండి ఈ తల్లి ఒప్పుకోలేదా?
ఒప్పుకోకపోతే వాళ్ళిద్దరి మధ్య గొడవ వచ్చిందా, ఈ ప్రేమ వ్యవహారం కారణమా, లేకపోతే ఆమె ఎందుకు రానంది కూతురు అమ్మ దగ్గరికి, అనేటువంటిది కూడా తెలియాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఆమె ప్రేమ వ్యవహారం వల్ల ఈమె ఒప్పుకోలేదా?
సో ఫైనల్గా వాళ్ళ కూతురు ఈరోజు చెప్పింది.
ఆమె ఏంటంటే అక్కడే ఆమె బలవంతం రానిచ్చారు, ఆమె అక్కడే ఉంది, ఫస్ట్ రాలేదు. ఇక అప్పుడు ఏంటంటే ఈమె ఈ వ్యవహారం అంతా కూడా జరుగుతున్నప్పుడు ఇంతకుముందు కూడా అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసినప్పుడు ఈమె ఒక ప్రెస్ మీటింగ్ పెట్టింది.
దేనికి?
అల్లు అర్జున్ గారి అరెస్ట్ని ఖండిస్తూ కల్పన గారు ఒక ప్రెస్ మీటింగ్ పెట్టింది. దాని గురించి చాలా సీరియస్గా మాట్లాడటం జరిగింది. ఇక్కడ అందరూ గమనించే విషయం ఏంటంటే అల్లు అర్జున్ గారి అరెస్ట్కి కల్పన గారికి సంబంధం ఏంటి అసలు?
అంటే సినిమా ఇండస్ట్రీ కదా, సపోర్ట్ చేస్తూ ఉంటారు.
సినిమాలో అంతమంది సింగర్స్ ఉన్నారు కదా, ఈవిడే ఎందుకు పెట్టింది?
ఫ్యాన్ ఏమో.
అదే అంటుంది, వాళ్ళిద్దరి మధ్య ప్రత్యేకమైనటువంటి ఫ్రెండ్షిప్ అనుబంధం ఉంది. లేకపోతే అవును ఈ మొక్కతే ఫ్యానా? ఎంతమంది సింగర్స్ ఉన్నారు, సునీత గారు ఉన్నారు, ఇంకా చాలా మంది ఉన్నారు కదా. మరి ఈ మొక్కతే ప్రెస్ మీటింగ్ పెట్టి ప్రత్యేకంగా కూడా పెట్టాల్సిన అవసరం ఏంటి?
పెడితే తప్పండి.
తప్పనట్లేదు, ఈమె పెట్టిందంటే something is relation between them, is either maybe good friendship or good friends, whatever maybe. So అది తర్వాత ఏమైందంటే ఈ విధంగా భర్త వదిలేసి వెళ్ళిపోయాడు, కూతురు రానంటుంది. ఇక ఈమె తీవ్రమైన డిప్రెషన్కి లోనైంది. ఆ రోజు మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈమె తీవ్రమైన డిప్రెషన్ లోనయ్యి ఇంకా ఒంటరి అయిపోయింది. ఏం చేయాలో అర్థం కాక ఒక ప్రముఖ హీరోకి ఫోన్ చేసింది. ఫోన్ చేసి తన పరిస్థితి చెప్పింది, ఇలా అయిపోయింది, భర్త వెళ్ళిపోయాడు, కూతురు రావట్లేదు. అతను నిన్ను ఓదారుస్తారు రమ్మని చెప్పాడట అతను. ఈమె అతని దగ్గరికి వెళ్ళింది. వెళ్ళి అతని దగ్గర కొన్ని గంటల సేపు అతని దగ్గర ఉండేసి వచ్చింది వెనక్కి. మరి అక్కడేమైనా ప్రాబ్లం అయిందా? ఆ హీరో ఈమె పట్ల ఏమైనా మిస్బిహేవియర్ చేశాడా? ఏమైనా అత్యాచార యత్నం ఏమైనా జరిగింది అక్కడ? లేదంటే వీటికి వేటికి కూడా ఆమె చెప్తేనే తెలుస్తుంది, మనము ఆమె నో తెలిస్తేనే కదా తెలిసేది.
అవును.
సో వెళ్ళింది అనేది మటుకు ఇన్ఫర్మేషన్ ఉంది.
ఓకే.
ఒక ప్రముఖ హీరో దగ్గరికి ఈమె వెళ్ళింది ఆ రోజు రాత్రి. వెళ్ళేసి ఆ ఓదార్చిన ఫోన్లో ఓదార్చొచ్చు కదా, కానీ ఈమె వాళ్ళ ఇంటికి వెళ్ళింది, అతను చెప్పిన ప్లేస్కి వెళ్ళి అతని దగ్గర ఉండేసి మళ్ళీ వెనక్కి వచ్చింది ఇంటికి. వచ్చిన తర్వాత ఇంకా తీవ్రంగా డిప్రెషన్ లోనైపోయి నెక్స్ట్ డే రోజు కూడా కొన్ని మాత్రలు కూడా మింగటం జరిగింది.
ఇవన్నీ కూడా ఊహాజనితాలా లేకపోతే నిజంగా జరిగాయా?
క్లియర్గా కొన్ని ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఉంది, ఊహాజనితలో కొన్ని ఇన్ఫర్మేషన్ ఉంది.
ఓకే.
పోలీసులు ఎట్లాగైనా ఎంక్వైరీ చేస్తున్నారు కదా, వాళ్ళ దాంట్లో లిస్టు తీస్తే డయల్డ్ లిస్టులో ఇవన్నీ వచ్చేస్తాయి కదా. ఎట్లయినా పోలీస్ ఎంక్వైరీ ఉంటుంది. మనకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ చెప్తున్నాం, ఇవి కొన్ని నిజం అవ్వచ్చు అవ్వకపోవచ్చు కూడా, కానీ తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్తున్నాం. ఒక అరిగినటువంటి సమాచారం వరకు చెప్పడం జరుగుతుంది. ఇది వాళ్ళు మళ్ళీ పోలీసులు ఎంక్వైరీ చేస్తే నిజమో కాదా అని తెలుస్తుంది ప్రాక్టికల్గా. ఎడదయ్యండి ఆమె చెప్పిన దాన్ని బట్టే ఉంటుంది ఫైనల్. ఆమె చెప్తే అదే కదా. ఇప్పుడేమైందంటే ఆమె భర్త మద్రాసులో ఉన్నప్పుడు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది, ఇట్లా ఆమె తలుపులు వేసుకుంది, బయటకు రావట్లేదు. వెంటనే అతను అందరు చెప్తున్నారు కదా, ఆమె వెంటనే వాచ్మెన్కి ఫోన్ చేయటం, పోలీసులు వచ్చేసి తలుపులు బ్రేక్ చేస్తే ఆమె లోపల ఉంది. ఇక్కడ ఒక విషయం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆమెకి వైద్యంలో పరిజ్ఞానం ఉంది. ఆమె సిద్ధ వైద్యంలో ఆమె నిష్ణాతురాలు, ఆమె she a doctor, అంటే సర్టిఫికేట్ లేకపోయినా ఆమెకు మెడికల్ నాలెడ్జ్ ఉంది. ఆమెని ఏదో తెలియని వాళ్ళలాగా మింగే టైప్ కాదు ఆమె, ఆమెకు అంతా తెలుసు, నాలెడ్జ్ ఉంది. ఇంకా గమనించాల్సిన విషయం ఏంటంటే కొంతకాలం క్రితం ఆమె కొన్ని వీడియోలు కూడా ఇచ్చింది.
ఓకే సార్,
ఆత్మహత్య అనేటువంటిది కరెక్ట్ కాదు, అందరూ నిబ్బరంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలని ఆమె వీడియోలు రిలీజ్ చేసింది ఇదివరకు ఆత్మహత్యలకు వ్యతిరేకంగా.
ఓకే.
ఆత్మహత్యలకు వ్యతిరేకంగా ఆమె వీడియో చేసినప్పుడు ఆమె ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు కదా.
వాళ్ళ కూతురు కూడా అదే చెప్తుంది, మా అమ్మ ఆత్మహత్య యత్నానికి పాల్పడలేదు, మా అమ్మ ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించలేదు, ఓవర్ డోస్ అయ్యి కొంచెం నీరసించిపోయింది అని వాళ్ళ కూతురు క్లారిటీ ఇచ్చింది.
వాళ్ళ కూతురు వచ్చేసేసి చెప్తున్నది ఎక్కువ మింగేసేసింది, ఎందుకంటే అది మళ్ళీ కేసు అయితే ప్రాబ్లం అయి ఉండొచ్చు. ఇప్పటికైనా సరే ఆమె కూతురు వచ్చేసి ఈవిడ దగ్గర ఉండాలి.
ఓకే, మీ డిమాండ్ అది.
మా డిమాండ్ ఆమె కూతురు వచ్చి ఆమె వాళ్ళ తల్లి దగ్గర ఉండాలి. ఆమె భర్త కూడా, ఆమె భర్త అని చెప్పబోయేటువంటి వ్యక్తి ఆమె దగ్గర ఉండాలి, కూతురు అయితే కంపల్సరీ రావాలి, వచ్చి ఆవిడ దగ్గర ఉండాలి.
ఓకే
ఒకవేళ ఆమె ఆత్మహత్య ఇప్పుడు రేపు స్టేట్మెంట్ ఇస్తుంది, ఆమె ఎట్లయినా స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఆమె చెప్తుంది, ఆమె నేను లేదండి పొరపాటుని మింగినానని చెప్పచ్చు, లేదంటే కావాలని మింగిందా అని పోలీస్ ఎంక్వైరీలో తెలుస్తుంది.
ఓకే
అది ఆవిడ చెప్తేనే తెలుస్తుంది కాబట్టి మనం చేసేది ఏం లేదు.
ఓకే
కూతురు మటు కంపల్సరీ వాళ్ళ అమ్మ దగ్గర వచ్చి ఉండాలి.
రైట్.
సో వాళ్ళ భర్త కూడా ఆమెతో గొడవ పట్టడం అనేటువంటిది ఉండకూడదు. భర్త అతను కనుక హెరాస్మెంట్ చేయడం ఎంత కరెక్ట్ కనుక అయితే తప్పనిసరిగా అతని మీద యాక్షన్ తీసుకోవాలి అనేటువంటిది మా demand.
ఓకే right, thank you అండి.
నమస్కారం.